నేను రోజు పద్దెనిమిది గంటలు ఆమె bible చదువుతుంది, పద్దెనిమిది గంటలు నేను ఆమెను తిట్టడమో క్రైస్త క్రైస్తవులను తిట్టడమో చేస్తాను.
పద్దెనిమిది గంటల?
పద్దెనిమిది గంటలు దాదాపుగా.
వామ్మో. ఇప్పుడు కొడుకు ఆరోగ్యం బాగుపడింది అని కదా వెళ్ళింది, మరి చనిపోయాడు కదా, మిరాకిల్ ఎక్కడుంది?
మిరాకిల్ ఎక్కడుంది? ఏం లేదు.
మో మోసం కదా అది.
నాకు శాంతి దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది అంటది. ఎక్కడ సమాధానం దొరికింది? ఆయనే చెప్పిండు కదా, నేను శాంతి సమాధానాలు ఇవ్వడానికి రాలేదు, నీకు నీ మొగనికి కొట్లాడ పెట్టిస్తా అన్నాడు, పెట్టిస్తుండు. మన ఇద్దరం రోజు కొట్టుకుంటున్నాం. ఉంది కదా వాక్యం ఉంది కదా, తండ్రికి కొడుకు అట్లే భార్యాభర్తకు మన ఇద్దరి మధ్యలోనే శాంతి లేదు, సమాధానం లేదు.
అవును అవును, అందరు అందరికీ తగులు పెట్టడానికి వచ్చానని చెప్పాడు.
ఇల్లంతా నేను ఏదన్నా దానికి నువ్వు ఆపోజిట్ మాట్లాడతావు, నువ్వు ఏదన్నా అంటే నేను ఆపోజిట్ మాట్లాడతా, లాభం ఏముంది? మళ్ళీ ఈ లోకంలో ఉండు.
నా నాకేమనిపిస్తుందంటే ఇక్కడ ఒక డైలాగ్, ఎప్పుడో చనిపోయిన తర్వాత స్వర్గం వస్తుంది అనే ఒక గుడ్డి నమ్మకంతో బ్రతికుండంగా ఉన్న జీవితాన్ని నరకం చేసుకునే వాళ్ళే క్రైస్తవులు.